ఎంత మారిపోయిందో. కాబట్టి లక్ష్మీదేవి గోవుల్లో ఉంది. గోవు సేవ చేస్తే సంతాన లక్ష్మీ రూపంలో వస్తుంది. గోవు సేవ చేస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. అతి భయంకరమైన కఠోరమైన దారిద్ర్యం తొలగించే శక్తి లక్ష్మీదేవికి ఉన్నది. కానీ లక్ష్మి డైరెక్ట్గా కనపడదు కనుకే కటిక దారిద్ర్యంతో ఉన్నవాడు తొమ్మిది రోజులు కనుక ఈ గోవుల్ని పూజించి గోశాలలో వ్యూహలక్ష్మీ మంత్రాన్ని పఠిస్తే ఎటువంటి దరిద్రుడైన సంపద పొందుతాడు. ఇక నా జీవితంలో డబ్బు రాదు, నాకు ఉద్యోగం రాదు, నాకు దిక్కు లేదు, మరణమే శరణమనుకున్నటువంటి వాడు కూడా ఇందాక మీ చేత ప్రారంభంలో చెప్పించిన వ్యూహలక్ష్మీ మంత్రాన్ని గోశాలలో చదివితే చాలు, వాడు గొప్పవాడవుతాడు. ప్రారంభంలో చెప్పించానుగా మీ చేత అదే వ్యూహలక్ష్మీ మంత్రం అంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయై నమః. ఇది వ్యూహలక్ష్మీ మంత్రం. వ్యూహలక్ష్మి అంటే ఏమిటి ఇప్పుడు దాని గురించి కూడా కొంచెం వివరంగా తెలుసుకుందాం.